జీవితంలో ప్రతిరోజు కొంతైనా మార్పు రావాలి. అది బ్రతుకులో కాకపోయినా ఆలోచనల్లో అయినా సరే. అప్పుడే మనిషి జీవితం కొత్తగా ఆహ్లాదంగా ఉంటుంది అంటారు మహా పండితులు. గొప్పవాళ్ళు ఎలా అవుతారు? మంచి పద్ధతులు, నలుగురికి సాయం చేసే గుణం ఉన్నవారే గొప్పవారు. అంతేకాని ధనవంతుడో లేదంటే బాగా పేరు ప్రఖ్యాతులున్న సినిమా హీరోనో లేదంటే క్రికెటరో కాదు. మరి చేతనైనంత వరకు పక్కవారికి సాయం చేస్తే ఖచ్చితంగా మహాత్ములం కాకపోయినా గొప్పవాళ్ళమవుతాం. అది ఎలాగో తెలియాలంటే ఈ కరపత్ర స్వామీజీ జీవిత చరిత్ర తెలుసుకోవాలి. ఒక బిచ్చగాడు మహామనిషి ఎలా అయ్యాడో తెలిస్తే మనం ఆశ్చర్యపోతాం. ఆయన ప్రతిరోజు ఇల్లు ఇల్లు తిరిగి అడుక్కునేవాడు. ఎదుటి వారిని గౌరవించడం బాగా తెలిసిన వ్యక్తి. అవమానాలను వదిలేసి మంచిని మాత్రమే స్వీకరిస్తాడు ఆయన. అయితే ప్రతిరోజు తాను అడుక్కుంటుంటే కొంతమంది భిక్ష వేసేవాళ్లు, మరికొంతమంది చీకొట్టేవారు. చీకొట్టినంత మాత్రాన ఆయన వారిపై కోపం పెంచుకోడు. ఎందుకంటే కష్టపడి జీవితాన్ని సాగించడంలో ఉన్న ఇబ్బంది ఆయనకు తెలుసు. అందుకే ఎవరు చీకొట్టినా వారు బాగుండాలనే కోరుకునేవాడు. అయితే ఓ రోజు ఆ బిచ్చగాడు ఒక ఇంటి ముందు నిలబడ్డాడు. అమ్మా, ఓ ముద్ద ఉంటే వెయ్యమ్మా, తల్లి అన్నపూర్ణాదేవి భవతి భిక్షాందేహి అంటూ అరుస్తూ ఉన్నాడు. మరి వినిపించలేదో ఏమో, లోపల నుంచి మాత్రం ఎలాంటి సమాధానం రాలేదు. వెళ్దామనుకుంటుండగా మరొకసారి పిలిచి వెళ్దామని, తల్లి అన్నపూర్ణ కొంచెం అన్నం ఉంటే పెట్టు తల్లి, నీకు పుణ్యం కలుగుతుందని మరోసారి గట్టిగా పిలిచాడు ఆ బిచ్చగాడు. అయితే ఎదురుగా వరండాలో కూర్చున్న ఆ ఇంటావిడ భర్త కోపంగా చూస్తూ ఉన్నాడు. తాను శిఖరంలా ఇంత పెద్ద కుర్చీలో కూర్చొని ఉంటే ఈ బిచ్చగాడు తల్లి అని పిలుస్తాడేంటి? ఏం తండ్రి, నాకు కాస్త అన్నం పెట్టించు అని నన్ను అడగొచ్చు కదా. లోపల నుంచి పిలుపు రాకున్నా గొంతేసుకుని ఊరంతా వినపడేలా అరుస్తున్నాడని లోపల రగిలిపోయాడు. ఇక బిచ్చగాడికి బుద్ధి చెప్పాలని ఆ వ్యక్తి ఇలా అన్నాడు. ఆయన జీవితం విలువ తెలిసిన పండితుడు కావడంతో బిచ్చగాడికి బుద్ధి వచ్చేలా సమాధానమివ్వాలి అనుకున్నాడు. ఆ పండితుడు తన భార్యను ఉద్దేశిస్తూ, ఏమేవ్ మూడు జన్మల ముష్టివాడొచ్చాడు, వాడికింత అన్నం పడై అన్నాడు. అది విన్న బిచ్చగాడు ఆశ్చర్యపోయాడు. పైగా తాను మూడు జన్మల నుంచి అడుక్కుంటూనే ఉన్నానా అని తనను తానే ప్రశ్నించుకున్నాడు. ఆ వెంటనే సదరు పండితుడిని అడిగాడు ఆ బిచ్చగాడు, స్వామి, నాకు అన్నం పెట్టేవారిని దేవతగా చూస్తాను. ప్రతిసారి అన్నం పెడుతుందనే ఆ తల్లిని పిలిచాను. మరి నేను మూడు జన్మలు ఎలా అడుక్కుంటున్నాను? నా జీవితం గురించి చెప్పమని ఆ పండితుడిని అడిగాడు బిచ్చగాడు. అప్పుడు ఆ పండితుడు దగ్గరకు పిలిచి కాస్తంత దూరంగా కూర్చోమన్నాడు. నేను కూర్చోను, మీలాంటి వారి దగ్గరకు వచ్చే అర్హత నాకు లేదు, నేను స్నానం కూడా చేయలేదన్నాడు ఆ బిచ్చగాడు. స్నానం, శుభ్రత, బట్టల నుంచి మంచితనం రాదు, గొప్పతనం అంతకంటే రాదు. ఎదుటి వారిని గౌరవించే పద్ధతి నుంచే మళ్లీ గౌరవం వస్తుంది. సరేలే చెబుతాను, నువ్వు గత జన్మలో ఎవరికి దానం చేయలేదు, ఎందుకంటే నీ దగ్గర ఏమీ లేకపోయి ఉండవచ్చు, లేదంటే నీ దగ్గర ఉన్న దాంట్లో కూడా నలుగురికి సాయపడలేదు, అందుకే నువ్వు బిచ్చగాడిగా పుట్టావు. ఈ జన్మలో ఎలాగూ బిచ్చగాడివే, నువ్వు ఎలానే అడుక్కుని కడుపు నింపుకొని నువ్వు బ్రతుకుతున్నావు కాబట్టి వచ్చే జన్మలో కూడా నువ్వు బిచ్చగాడివే అవుతావు. అందుకే మూడు జన్మల ముష్టివాడు అన్నానని చాలా సులువుగా ఆయన జీవితాన్ని మూడు ముక్కల్లో చెప్పాడు ఆ పండితుడు. తనని కోప్పడిన మంచి మాట చెప్పారని గ్రహించిన బిచ్చగాడు మరి తాను వచ్చే జన్మలో మంచివాడిగా పుట్టాలంటే ఏం చెయ్యాలి అని ఆ పండితుల వారిని అడిగాడు. ఏమీ లేదు, నీ కంచం పక్కకు పడై, నీకు కావలసినంత మాత్రమే అడుక్కో, శుభ్రంగా ఉండి తక్కువగా అడుక్కో, అది కూడా చేతులతో అడుక్కో, నీ చేతి నిండా తీసుకుని తిను, సరిపోలేదంటే మరొకరిని అడుక్కో, ఆ తర్వాత నీకు మిగిలింది మరొకరికి దానం చేయమని చెప్పాడు ఆ పండితుడు. నిజంగానే తాను అత్యాశతో ఎక్కువగా అడుక్కుంటున్నానని గ్రహించాడు ఆ బిచ్చగాడు. ఆ మరుసటి రోజు నుంచి తనకు కావలసినంతే చేతలతో అడుక్కోవడం మొదలుపెట్టాడు. నాలుగు ముద్దలు తిని మిగిలింది తనలా అడుక్కునే వారికి పెట్టేవాడు ఆ బిచ్చగాడు. ఇలా కాలం గడుస్తూనే ఉంది. ఆ బిచ్చగాడు అడుక్కునే ఇళ్లు తగ్గిపోయాయి. ఎందుకంటే ఒక్క ఇంట్లో వారు పెట్టిన భిక్ష సరిపోతుంది. పైగా తమ ఇంటికి వస్తే మిగిలింది కాకుండా శుభ్రమైన భోజనం పెట్టేవారు. అంతేకాదు, ఆ బిచ్చగాడిని చూసి అందరూ గౌరవించేవారు. ఇతను ప్రతి ఒక్కరిని చేయి చాచి అడగరు, చాలా మంచివారు అంటూ ఆయన అడగక ముందే భిక్ష పెట్టేవారు. తాను కూర్చున్న చోటుకే ఎంతో మంది భోజనం తెచ్చి ఇస్తే కాస్తంత తిని మిగతాది తిండి లేని వారికి ఇచ్చేసేవారు. అయితే ఇతర బిచ్చగాళ్లు కూడా అతన్ని గౌరవించి మీరే మాకు నాయకులు, మీరే మాకు దిక్కు అంటూ గుమిగూడడం మొదలుపెట్టారు. దీంతో ఆయనకు వారి ప్రవర్తన మీద చిరాకు కలిగింది. నేను ఇంతేనా, నా బ్రతుకు ఇంతేనా అంటూ ఎవరికీ చెప్పా పెట్టకుండా కాశీ వెళ్లిపోయాడు ఆ బిచ్చగాడు. కాశీలో ఓ చోట కూర్చొని ధ్యానం చేసుకునేవాడు ఆ బిచ్చగాడు. తన ముందు ఎంతో మంది చిల్లర వేసినా ఆయన పట్టించుకునేవాడు కాదు. తాను కూర్చున్న బట్టను దులుపుకొని వెళ్లిపోయేవాడు. ఆయన దులుపుతుంటే డబ్బులన్నీ కింద పడి శబ్దం వచ్చేవి. వాటిని అలా పడేసి వెళ్తుంటే చాలా మంది చూసి ఆశ్చర్యపోయేవారు. ఎంతో మంది సాధువులు, బిచ్చగాళ్లు ఆ డబ్బుల కోసం ఎగబడేవారు. ఆయన ఎక్కడ కూర్చున్నా ధ్యానం చేసుకునేవాడు. ఎవరైనా పండ్లిస్తేనే తినేవాడు, మిగిలితే నలుగురికి పంచేవాడు. ఆ బిచ్చగాడి తత్వం చూసి ఎంతో మంది ఆశీర్వాదం తీసుకునేవారు. ఆయన మంచితనం, చల్లని మాట విని భగత్ స్వరూపుడు అని మొక్కట మొదలు పెట్టారు. ఎవరైనా తనకు దగ్గరకు వచ్చి ఏ ప్రశ్న అడిగినా నలుగురికి సాయం చేయండి, మీకు మంచి జరుగుతుంది అని చెప్పేవాడు. మీకు ఉంటేనే సాయం చేయండి, మీకు ఉన్న దాంట్లో సాయం చేయమని చెప్పేవాడు. అలా ఆయన ఆశీర్వాదం తీసుకున్న ఎంతో మంది మరోసారి వచ్చి ఆయనకు సాష్టాంగ నమస్కారం పెట్టేవారు. తమకు మీ ఆశీర్వాదం కారణంగా డబ్బులు కలిసొచ్చాయని, ఆరోగ్యం బాగుపడిందని, తమ పిల్లలు మంచి ఉద్యోగాలు తెచ్చుకున్నారని మొక్కుకునేవారు. ఇక వారు తిరిగి డబ్బులు ఇస్తున్నా తీసుకునేవారు కాదు. మీరే మీకు తోచిన వారికి సాయం చేయండి అని చెప్పేవారు. ఆయన చుట్టూ రోజు వందల మంది గుమికూడి ఆశీర్వాదం తీసుకుంటుంటే అక్కడున్న కొంతమంది ఆ స్వామికి మంచి శక్తి ఉందని గ్రహించి తలా కొంత డబ్బులు వేసుకుని ఒక చిన్న ఆశ్రమం పెట్టారు. అయితే ఆయనకు పేరు లేకపోవడంతో చేతుల ద్వారా అడుక్కుంటున్నారు కాబట్టి కరపత్ర స్వామి అని పేరు పెట్టి పేదలకు అన్నదానం చేసేవారు. తన పేరిట ఒక ఆశ్రమం ఉన్న విషయం కూడా ఆయనకు తెలియదు. తనకు ఆకలి వేసిన సమయంలో ఏదిచ్చినా తిని ఊరుకునేవారు, మిగతాది దానం చేసేవారు. ఇలా ఆయన పేరు ఊరు ఊరు తెలిసింది. కాశీలో కరపత్ర స్వామి అంటే నడిచే దేవుడు. ఆయన దర్శనం కోసం జనం అంతా తిరిగేవారు, కానీ ఆయన పట్టించుకునేవారు కాదు. ఇలానే కాలం గడుస్తూ కరపత్ర స్వామి వారి గురించి కాశీ వెళ్లి వచ్చిన ప్రతి ఒక్కరికి తెలిసింది. కాలం గడుస్తూ ఉంది, వృద్ధాప్యం వచ్చింది. తాను ఏనాడు చేయి చాచి అడగలేదు. కానీ నాకు ఉన్న దాంట్లోనే కొంత దానం చేశాను, అది కూడా నాలుగు మెతుకులు. ఈ మాత్రానికే నన్ను దేవుడిని చేశారు. నాలో ఈ మార్పుకు, నాకు ఈ పేరు రావడానికి గల కారణం నా గురువు గారు. ఒకసారి ఆ ఊరు వెళ్లి తన గురువుని సందర్శించుకోవాలని బయలుదేరారు ఆయన. ఎంతో మంది కరపత్ర స్వామి అంటూ ఆయనకు పూలు చల్లి దండం పెట్టి సపర్యలు చేసేవారు. కానీ ఆయన వాటిని పట్టించుకునేవారు కాదు. ఇక తన గురువు గారి ఊరికి, అంటే గతంలో అడుక్కున్న ఊరికి వచ్చారు ఆ స్వామి. అప్పటికే కరపత్ర స్వామి వచ్చారని ఊరంతా మారుమోగిపోతుంది. తమ ఇంటికి రావాలని ఎంతో మంది ఆహ్వానించినా ఆయన ఎవ్వరినీ పట్టించుకోలేదు. తన గురువు గారు ఇంకా ఉండే ఉంటారు, మంచి తెలిసిన మహామనిషి, అలాంటి వారు ఇంకా బ్రతకాలి అంటూ ఆ ఇంటి ముందు నిలబడి, అమ్మా తల్లి కాస్త అన్నం పెట్టు అన్నపూర్ణమ్మ అని అడిగారు ఆ స్వామి. ఆ సమయంలో ఆయన వెనకాల వందల మంది ఉన్నారు. అదేంటి ఈ స్వామి ఈ పండితుల ఇంటి ముందు అడుక్కుంటున్నారు, మా ఇంటికి వస్తే పంచభక్ష పరమాన్నాలు పెట్టేవారం కదా అంటూ గ్రామస్తులు గొనుక్కుంటూ ఉన్నారు. ఇక కరపత్ర స్వామిని తన ఇంటి ముందు చూసి ఆ పండితుడు అతని భార్య ఆశ్చర్యంతో పాటు సంతోషంలో మునిగిపోయారు. స్వామి, మీరు మా ఇంటికి వస్తారని తెలియదు, కాసేపు ఆగమని వంట చేస్తామని ఆ పండితుని భార్య చెప్పారు. మీరు ఏది తింటే ఈ చేయి నిండా నాకు అదే పెట్టండి చాలు, నాకు అంతకు మించి వద్దని ఆ స్వామి వేడుకున్నారు. అయినా ఆ పండితుడు ఆ స్వామి కాళ్ల మీద పడి ఆశీర్వాదం అడిగితే ఆ కరపత్ర స్వామి వణికిపోయారు. అయ్యో అదేంటి మీరు నా కాళ్ల మీద పడుతున్నారని ప్రశ్నించారు. ఆ వెంటనే స్వామికి భోజనం పెట్టి తాను కూడా పక్కన కూర్చున్నారు ఆ పండితుడు. మా ఇంటికే ఎందుకు రావాలనిపించింది మీకు స్వామి అని ఆ తల్లి అడిగింది. నా గురువును ఒకసారి చూసి వెళదామని వచ్చానన్నారు ఆ స్వామి. మీకు ఇక్కడ గురువు ఎవరు అంటే, ఇదిగో ఈ పండితుల వారే నా గురువు అని చెప్పారు. గతంలో జరిగిన మూడు జన్మల ముష్టివాడు అనే మాటను గుర్తు చేశారు ఆయన. అంతే, ఒక్కసారిగా ఈ గురువు గారికి కూడా గతం గుర్తొచ్చింది. కన్నీళ్లు రాలిపోయాయి. ఆ మాటలు విన్న గురువు గారు తాను ఆ రోజు గర్వంతో అన్నాను, క్షమించమని అడిగాడా పండితుడు. లేదు గురువు గారు, మీరు మంచి మాటలు చెప్పారు. నా దగ్గర మిగిలిన నాలుగు మెతుకులు నలుగురికి పెడితే చూశారు కదా, ఈ ఊరంతా మీ ఇంటి ముందు ఉంది. ఈ పేరు గొప్పతనం నాకు దక్కే ఈ మర్యాద అంతా మీరిచ్చిందే. నిండు నూరేళ్లు మీరు బ్రతకాలని ఆశీర్వదించి మళ్లీ కాశీకి పయనమయ్యారు ఆ స్వామి. అలా ఆయన బెచ్చగాడిగా మొదలుపెట్టి దేశంలోనే ఆయన సత్రాలు స్వామికి తెలియకుండానే ఎంతో మంది ఆకలి తీరుస్తున్నాయి. కరపత్ర స్వామి ఆశ్రమాలకు ఎన్నో అవార్డులు పేర్లు కూడా దక్కాయి. వాటిని ఆ స్వామి ఏనాడూ దర్శించలేదు, రూపాయి కూడా ఇవ్వలేదు. తన సేవా గుణమే ఆయనకు అంతలా పేరు తెచ్చింది. సాయం చేస్తే గొప్పవారమవుతామని ప్రతి ఒక్కరికి చెప్పేవారు స్వామి. ఆకలి తీర్చండి, ఏ రూపంలో ఉండి అడుక్కున్నా సరే సాయం చేయండి, మంచివారైతే ప్రతి ఒక్కరూ మారుతారు అంటూ ఆయన చెప్పే మాట అందరికీ వేదవాక్కు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.